DTV news కి స్వాగతం.
కేంద్రంలోని మోదీ సర్కారుతోనే సికింద్రాబాద్ కంటోన్మెంట్ అభివృద్ధి సాధ్యమని బీజేపీ సికింద్రాబాద్ మహంకాళి జిల్లా అధికార ప్రతినిధి బిఎన్ శ్రీనివాస్ అన్నారు. గతంలోని కేసీఆర్ ప్రభుత్వం గాని ప్రస్తుత రేవంత్ రెడ్డి ప్రభుత్వం గాని కంటోన్మెంట్ను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఆయన విమర్శించారు. ఇందులో భాగంగా తాడ్బందులో ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుత కంటోన్మెంట్ కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి చెందుతుందని, కేంద్రంలో మోదీ సర్కారు కంటోన్మెంట్లో బీజేపీ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఉండడమే దీనికి కారణమని అన్నారు. ముఖ్యంగా గడిచిన రెండున్నర సంవత్సరాలుగా అన్ని కాలనీలు, బస్తీల్లో అమోఘమైన అభివృద్ధి జరిగిందని శ్రీనివాస్ పేర్కొన్నారు. కాగా రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం వద్ద మార్కులు కొట్టేయాలన్న తపనతో కంటోన్మెంట్కు చెందిన CONGRESS నాయకులు ఆయుబా ఖాన్, జలీల్లు రామకృష్ణ పనితీరుపై బీజేపీ పైన లేనిపోని విమర్శలు చేస్తున్నారని ఆయన ఖండించారు. మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ అభివృద్ధికి కేటాయించిన నిధులపై దమ్ముంటే చర్చకు రావాలని వీరికి సవాల్ చేశారు. కాగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కంటోన్మెంట్కు రావాల్సిన సర్వీసు ఛార్జీల వసూలు కోసం రామకృష్ణ చిత్తశుద్ధితో యత్నిస్తున్నారని, త్వరలోనే వంద కోట్ల సర్వీస్ ఛార్జీలు తీసుకురాగలనని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు.
మా ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ గారు, ఎందుకంటే మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఉన్న మేము కంటోన్మెంట్ వాసులం కాబట్టి వారు కూడా మాకు ఎమ్మెల్యేనే, మేము వారికి మర్యాద ఇస్తాము. మరి నేను దేవుణ్ణా అంటుండు. నువ్వు దేవునివా దయ్యానివా అది నీకు తెలియాలి, నువ్వు దేవునివా రాక్షసునివా నీకు తెలియాలి. నేను దేవుణ్ణా అని అంటున్నావు, నిన్ను దేవుడు అని చెప్పి గిట్ట ఎవరన్నా అన్నాడా? నీకు నువ్వు దేవుని అని ఫీల్ అయిపోతే మేమేం చేయాలి? ఓవర్ నైట్ ఏమైపోతుంది అంటుండు. ఓవర్ నైట్ ఏమైపోతుంది? మంచినీళ్ళ సమస్య గురించి మేము మిమ్మల్ని అడిగినాం. మంచినీళ్ళ సమస్య వెళ్ళండి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి. గత టైంలో మీరు ఎంపీ ఉండే ఒక సంతకం పెట్టిపోయానికి ఎన్ని టైం ఎన్ని రోజులు పడుతుంది? ఐదు నుంచి ఆరు నెలలు వ్యవధి కంప్లీట్ చేసుకున్న ముఖ్యమంత్రి, ముప్పై నుంచి యాభై రోజులు కంప్లీట్ చేసుకున్న ఒక ఎమ్మెల్యే ఉంటివి, లోకల్ వ్యక్తి ఉంటివి. మరి ఒక మంచినీళ్ళు తెప్పియలేను నీవి, మరి మీరు ఎట్లా ఎమ్మెల్యే అంటే? మీరు ఎలక్షన్ గెలవాలంటే ముప్పై నుంచి నలభై కోట్లు ఖర్చు పెట్టుకొని మీ స్వార్థానికి రాత్రి రాత్రి పార్టీ మార్చి మీరు ఎమ్మెల్యే అయిపోతారు. కానీ కంటోన్మెంట్ ప్రజల గురించి ఒక మంచినీళ్ళు తెప్పియలేని ఒక అసమర్థ ఎమ్మెల్యే అని ఇవాళ రికార్డు సృష్టించారు మీరు. నేను ఎమ్మెల్యే కాగానే ఏదో చేసేస్తా ఏదో చేసేస్తా అని కల్లిబుల్లి మాటలు చెప్పి పబ్లిక్ని గుమ్మరా చేసి ఇవాళ ఎమ్మెల్యే సీటు ఎమ్మెల్యే గద్దె మీద ఎక్కగానే పబ్లిక్ని విస్మరించడం జరుగుతుంది. Yes, Ramakrishna is always right. మా కంటోన్మెంట్ నిధులు మా కంటోన్మెంట్కే డెవలప్మెంట్కి అభివృద్ధికి యూజ్ అవుతున్నాయి.
గత పాలకులు బీఆర్ఎస్ ప్రభుత్వం టిమ్స్ హాస్పిటల్కి నిధులు మంజూరు చేస్తే మీరు పోయేదో గోడలు కొడుతున్నారు, ఆడ గేట్లు కొడుతున్నారు, ఏదో ఫ్యాషన్ పరేడ్లు చేస్తున్నారు. Yes, is always right. Me Congress ప్రభుత్వం నుంచి ఎక్కడెక్కడ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మీరు నిధులు కేటాయించినారో మాకు చెప్పాలి. మీరు ముప్పై రోజులు నలభై రోజులు అయింది, కానీ సీఎం గారు అయితే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ కంటోన్మెంట్ నియోజకవర్గం గురించి ఏబిసిడీలు తెలుసు కదా. ఒక్క రూపాయి మీరు తేలే. ఎవరో తెచ్చిన ఫండ్కి మీరు వచ్చి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపనలు చేస్తా అంటే నడవది ఇక్కడ. నియోజకవర్గం నిన్న ఏదైతే కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే గారు ఏదైతే వ్యాఖ్యలు చేసినారో, మరి అదేవిధంగా వాళ్ళ పార్టీ నాయకులు అయూబ్ ఖాన్ గారు, మరి అదేవిధంగా జమీల్ గారు ఏదైతే వాళ్ళ వ్యత్యాస మా నామినేటెడ్ మెంబర్ గురించి మాట్లాడినరో దాన్ని ఖండించడానికి మేము ఈ యొక్క ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మీ ద్వారా కంటోన్మెంట్ ప్రజలకు కొన్ని విషయాలు తెలియజేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం. మొట్టమొదట వార్డ్ త్రీకి సంబంధించిన CONGRESS నాయకుడు జమీల్ ఏదైతే వ్యాఖ్యలు చేసిండో, డిఎన్ఏ తుమారా బడా డాడీ, మరి ఆయన రాజకీయంగా అట్లనే ఉంటాయని నేను మీ ద్వారా వారిని ప్రశ్నిస్తున్నా. మీ ముందు మీ ద్వారా ఆయనకు నేను సవాల్ చేస్తున్నా, డిఎన్ఏ ఫుల్ ఫామ్ ఏంది తెలుసా? డిఎన్ఏ ఏంది? మీరు ఆపోజిషన్ పార్టీలు ఉన్నారు, మా నాయకుని విమర్శించే పద్ధతి వేరు, అంతేగాని D N A, big daddy, small daddy ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. సరే, ఆయన గురించి ఎక్కువ మాట్లాడడం మా స్థాయికి కరెక్ట్ కాదు. ఒక సీనియర్ CONGRESS నాయకుడు అయూబ్ ఖాన్ గారు రెండు మూడు విమర్శలను చేయడం జరిగింది మా నాయకుడు. First of all Ayub Khan గారు, మీరు వయసులా లేకపోతే అనుభవంలా సీనియర్ ఉండొచ్చు, కానీ ఈ ఎలక్షన్స్లా CONGRESS నుంచి సో కాల్డ్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు గెలిచిన తర్వాత మీ ముఖం కనపడుతుంది కంటోన్మెంట్ నియోజకవర్గంలో. మీకు కంటోన్మెంట్ నియోజకవర్గం గురించి ఏమి తెలుసు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మా నాయకుడు భూ కబ్జా చేసిండు అని మీరు నిన్న ఒక మాట చెప్పిండ్రు. మీరు అదే ప్రూవ్ చేయగలిగితే మా నాయకుడు కానీ మేమందరం కానీ రాజకీయ సన్యాసం తీసుకుంటాం. మళ్ళీ అదేవిధంగా మీరు ధనలక్ష్మి కాలనీలో మీ నాయకుడు మీరు ఎక్కడ భూ కబ్జా చేసిండ్రు ఏంది మమ్మల్ని ప్రూవ్ చేయమంటే మేము వచ్చి ప్రూవ్ చేస్తాం. ఇంకో విషయం ఏంటంటే మా నాయకుంది రేవంత్ రెడ్డి గారి స్థాయిలో విమర్శించే స్థాయి కాదు అని అంటున్నాడు. మీకు తెలుసో తెలియదో, జె రామకృష్ణ అనే వ్యక్తి కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యుడు అంటే కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఒక మేయర్. మేయర్ అర్థమైంది ప్రధాన పౌరుడు. ఆయనకు విమర్శించే హక్కు ఉంది, సీఎంని కూడా, లేకపోతే ఇంకా ఆ పై స్థాయి నాయకులను కూడా. నేను ఇవాళ మీకు సవాల్ విసురుతున్నా, రేవంత్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల నుంచి మన నియోజకవర్గానికి ఎంపీగా ఉండి ఏం నిధులు ఇచ్చిండ్రు? ఒక నామినేటెడ్ మెంబర్ ఉన్నాడు, ఆ నామినేటెడ్ మెంబర్ ద్వారా డెవలప్మెంట్ అవుతుంది. గత తొమ్మిది సంవత్సరాల నుంచి నోచుకునే అభివృద్ధి, అండర్ డ్రైనేజ్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, సీసీ రోడ్ కానివ్వండి, బీటీ రోడ్ కానివ్వండి, బిల్డింగ్ బైలాస్ కూడా చరిత్ర. కంటోన్మెంట్ నియోజకవర్గంలో నలభై సంవత్సరాల నుంచి ముప్పై మూడు గజాల పర్మిషన్ ఇప్పించి ఘనత సాధించింది బీజేపీ పార్టీయే. మరి అదేవిధంగా ఆక్ట్రాయ్ టోల్ ట్యాక్స్ కూడా రద్దు చేయించింది భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, రామకృష్ణ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకే చెందుతుంది. మీరు CONGRESS పార్టీ ఎన్నికైన తర్వాత, మీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మీరు ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు కానివ్వండి, మీరు ఇచ్చిన హామీలు కానివ్వండి, ఏది నెరవేర్చింది మీరు చూడండి. ఫర్ your kind information, నిన్న సిద్దిరామయ్య గారు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు కర్ణాటకలో, ఫ్రీ బస్సు మేము నడపలేకపోతున్నాము, బస్సు ఛార్జీలు పెంచుతామని చెప్పి. మీదంతా డఫాడోల్ గవర్నమెంటు. CONGRESS ప్రభుత్వం అంటేనే పబ్లిక్ని గుమ్రా చేసే గవర్నమెంట్. భారతీయ జనతా పార్టీ అటువంటి గవర్నమెంట్ ఉండదు. అటువంటి కల్లిబుల్లి మాటలు మీరు చెప్పరు. జమీల్ భాయ్, ఇంకొకసారి మీకు చెప్తున్నా, మీరు ఒక రాజకీయ నాయకుడు అయితే రాజకీయంగానే మాట్లాడాలి, అంతేగాని డిఎన్ఏలు, డాడీలు, పెద్ద డాడీలు అని మాట్లాడితే మరి నువ్వు గల్లీ లీడర్కు కూడా అర్హత ఉండదు. ఖబర్దార్, ఇంకోసారి మా నాయకుని గురించి నోరు బారేసుకుంటే. భారత్ మాతాకి.